శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రాబోయేటటువంటి రెండు వేల ఇరవై ఆరులో పరాభవ నామ సంవత్సరం రాబోతుంది. పరాభవ నామ సంవత్సరము అంటే ఆల్మోస్ట్గా అందరికీ పరాభవం జరిగేటటువంటిది, దేశవ్యాప్తంగా అన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చేటటువంటివి, మన యొక్క శక్తి సామర్థ్యాలను కోల్పోయేటటువంటి సంవత్సరం పరాభవ నామ సంవత్సరం. అంటే రాజకీయ నాయకులు కావచ్చు, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, సామాన్యమైనటువంటి ప్రజలు కావచ్చు, అందరూ కూడా పరాభవాన్ని చెందేటటువంటి రోజు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము. కనుక ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుక ఈ పరాభవ నామ సంవత్సరంలో వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ కూడా కామాఖ్య అమ్మవారి యొక్క దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. జనవరి మాసంలో అందరికీ కూడా బాగుండాలి, ఈ రెండు వేల ఇరవై ఆరు అందరికీ కూడా యోగక్షేమాలు కావాలని కోరుకుంటూ రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో కామాఖ్య అమ్మవారి యొక్క యాత్రను తీయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా రండి కామాఖ్య యాత్రకు, తప్పకుండా శుభం లాభం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.